Manchu Vishnu ఆరోగ్య పరిస్థితిపై అభిమానులు కంగారు పడాల్సిన అవసరం లేదని, విష్ణు సేఫ్గా ఉన్నాడని హీరో మోహన్ బాబు, మనోజ్, మంచులక్ష్మి ట్వీట్ చేశారు. ఆచారి అమెరికా యాత్ర షూటింగ్లో భాగంగా మలేషియా వెళ్లి బైక్ ప్రమాదం బారిన పడిన విష్ణుకు తీవ్ర గాయాలయ్యాయి. విష్ణు రైడ్ చేస్తున్న బైక్ స్కిడ్ కావడంతో ఈ ప్రమాదం జరిగినట్లు తెలుస్తుంది. వెంటనే అతడిని స్థానిక ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ప్రస్తుతం Manchu Vishnu ఐసీయూలో ఉన్నట్లు సమాచారం. అమెరికాలో షూటింగ్ పూర్తి చేసుకున్న అనంతరం ఇటీవల మలేషియాలో చిత్రీకరణ మొదలు చేశారు చిత్ర యూనిట్. Manchu Vishnu గాయాల పాలవడంతో షూటింగ్కు బ్రేక్ పడింది తాత్కాలికంగా. ఎదురెదురుగా వస్తున్న రెండు బైకులు ఢీకొట్టడంతో Manchu Vishnu బైక్ నుంచి కింద పడిపోవడంతో ఈ ప్రమాదం జరిగినట్లు తెలుస్తోంది. దీంతో విష్ణు మెడ, భుజానికి తీవ్ర గాయాలైనట్లు సమాచారం. అయితే ఈ ప్రమాదం జరిగిన తర్వాత విష్ణును ఐసీయూలో ఉంచి వైద్యం చేస్తున్నారని ప్రచారం జరగడంతో పరిస్థితి కాస్త క్రిటికల్గానే ఉన్నట్లు ప్రచారం జరిగింది. అయితే అభిమానులు కంగారు పడాల్సిన అవసరం లేదని, విష్ణు సేఫ్గా ఉన్నాడని మోహన్ బాబు, మనోజ్, మంచు లక్ష్మిలు ట్వీట్ చేయడంతో ఇప్పుడు విష్ణు అభిమానులు కాస్త కుదుటపడ్డారు. Manchu Vishnu బ్రహ్మానందం కాంబినేషన్లో జి నాగేశ్వరరెడ్డి దర్శకత్వంలో తెరకెక్కుతున్న చిత్రం ఆచారి అమెరికా యాత్ర. గతంలో విడుదలైన దేనికైనా రెడీ, ఈడో రకం ఆడో రకం లాంటి సూపర్ హిట్ చిత్రాల అనంతరం Manchu Vishnu జి నాగేశ్వరరెడ్డి కాంబినేషన్లో తెరకెక్కుతున్న మూడో చిత్రం ఆచారి అమెరికా యాత్ర. ఈ వీడియో మీకు నచ్చితే ఓ లైక్ కొట్టండి, షేర్ చేయండి. మా యూట్యూబ్ ఛానల్ Free Ticket ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.